ఆవాజ్ దో, ఆవాజ్ దో.
కార్మిక చట్టాలను రద్దు చేసి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించుకునేంత వరకు కార్మికులు, జర్నలిస్టులు పోరాటం చేయాలని జర్నలిస్టుల సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. సోమవారం హైదరాబాద్ విద్యానగర్లోని కేంద్ర కార్మిక శాఖ కార్యాలయం ముందు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ TWJF, Hyderabad union of journalist H U J ఆధ్వర్యంలో కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా జర్నలిస్టులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో జర్నలిస్టులు హాజరయ్యారు. లేబర్ కోడ్లను రద్దు చేయాలని, జర్నలిస్టుల ఐక్యత జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. దాదాపు రెండు గంటల పాటు జరిగిన ఈ ధర్నాకు federation ad hoc committee convener, T W J F senior ఉపాధ్యక్షులు పిల్లి రామచంద్ర అధ్యక్షత వహించగా, కార్యక్రమంలో TWJF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్యతో పాటు ఉపాధ్యక్షులు why Prabhakar, Gudige Raghu, B Rajasekhar, G Manik Prabhu, కార్యదర్శులు ఈ చంద్రశేఖర్, గండ్ర నవీన్, దామోదర్, కార్యవర్గ సభ్యులు మణిమాల హరిప్రసాద్, మేకల కృష్ణ, మధుకర్, రమేష్, సైదులు, హెచ్యుజే అధ్యక్షులు బి అరుణ్ కుమార్, కార్యదర్శి బి జగదీశ్వర్ లతో పాటు హెచ్యుజే నాయకులు లలిత, రమాదేవి, రత్నాకర్, తలారి శ్రీనివాసరావు, జీవన్ రెడ్డి, రమేష్, పెండ్యాల లక్ష్మణరావు, కాలేబ్, సర్వేశ్వరరావు, రాజేష్ కుమార్, షేక్ అలీ, ప్రవీణ్ కుమార్, వెంకటస్వామి, బ్రహ్మం, రాము, రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిల్లి రామచందర్ మాట్లాడుతూ కార్మికులను గాలి కొదిలేసిన కార్పొరేట్లకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తోంది.
అరవై తొమ్మిది ఉన్నప్పుడే మేము ఇక్కడికి రెండు సార్లు వచ్చి మా ఫెడరేషన్ ఆధ్వర్యంలో చీఫ్ లేబర్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మాకు వేతనాలు సరిగా అమలు జరుగుతలేవు అనే విషయాన్ని పకడ్బందీగా చేయమని చెబితే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న వ్యవహారంగా జరిగింది. దీన్ని తప్పనిసరిగా మా జర్నలిస్టుల సమాజం తీవ్రంగా ఖండిస్తోంది. ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దయ్యేంత వరకు మా పోరాటం ఆగదు. మేము పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం.
అనంతరం TWJF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి బసవపున్నయ్య మాట్లాడుతూ ఉన్న రెండు వర్కింగ్ జర్నలిస్టు చట్టాలను రద్దు చేయడాన్ని ఖండించారు.
జర్నలిస్ట్ ఫెడరేషన్ TWF రాష్ట్ర కమిటీ, అలాగే హైదరాబాద్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ హెచ్యూజే ఆధ్వర్యంలో సంయుక్తంగా జరుగుతున్న ఈ కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ రాష్ట్ర కమిటీ తరఫున, కన్వీనింగ్ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
ఇప్పటికే అనేక సమస్యలతో జర్నలిస్టులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ధర్నా అనంతరం central deputy chief labour commissioner Biswabhusan పృష్టికి ఫెడరేషన్ నాయకులు వినతిపత్రం అందజేశారు.